నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలోని 8, 10 వార్డులలో సిఆర్పి డొంకా సంబంధించి స్థానికంగా గత 50 సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నారు. వీరు నివసిస్తున్నటువంటి ఇళ్లకి మున్సిపల్ కార్పొరేషన్ వారు తమ ఇళ్లకి గుర్తులు వేసి వెళ్లారని, ఈ గుర్తుల ప్రకారం ఇల్లుని తీసివేయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే మంత్రి నారాయణ చొరవ తీసుకుని ఆదుకోవాలని కోరారు.
ముందు మన ఇళ్లకు మార్కులు వేయడం అనేది చాలా అన్యాయం. కాదంటే ఈ ఉన్న ప్రజలతో ఇదే విధంగా కూర్చోబెట్టి మీ అభిప్రాయాలు సేకరించి మేము ఈ విధంగా తీయాలనుకుంటున్నాం, ఏం చేయమంటారు, తీయమంటారా వద్దా, ఎలా చేస్తే బాగుంటుందని చర్చ జరపాలి. మిమ్మల్ని అందరూ కూడా ఇప్పుడు కూర్చోబెట్టేది కొందరు వద్దని ఈ విధంగా చేసి, లేకపోతే ఈడుండే జనాభాకి ఈడుండే ఇళ్ళకి ఎందుకంటే వాళ్ళు వదిలిన సమాచారం. అయితే ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి కూడా పేదవాళ్ళు నివసించే ప్రాంతంలో వాళ్ళకు వసతులు ఏర్పాటు చేయాల్సింది తప్ప వాళ్ళు ఇల్లు కూల్చే ప్రయత్నం చేస్తే ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉంటారనేది మీరు చెప్పే మాటల్లోనే తేలుతుంది. అందుకోసం ఈ యొక్క పాయింట్లో ఒక్కసారి నారాయణ గారు చెప్పిన మాటలు వెనక్కి తీసుకోవడం మంచిది. కాలువలు పూడికి తీసేదానికి అభ్యంతరం లేదు. కాలువలు తీసేదానికి ఈరోజు మంచి టెక్నాలజీలు వచ్చున్నాయి. మనం ఇక్కడ కూర్చొని ఈడ బొక్క వేస్తే అవతల సరేపల్లి కాలువ కింద నుంచి పోతుంది ఈ రోజున్న మిషనరీస్. అలాంటి టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో ఇంకా.